హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కలికిరి మార్కెట్లో ఇప్పుడు వరకు జరిగినటువంటి ఆక్షన్ ప్రకారం టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా మనం స్టాక్ గురించి మాట్లాడుకుంటే కనుక స్టాక్ అనేది యావరేజ్ స్టాక్ అయి వస్తూ ఉందండి. అంత ఎక్కువ స్టాక్ మార్కెట్కు వస్తాలే. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక రెండు వందల యాభై రూపాయల నుండి ప్రారంభమై నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయల వరకు ఎక్కువగా టాప్ రేట్లు పడుతూ ఉందండి. సూపర్ టాప్ వచ్చేసి ఇప్పటి వరకును ఐదు వందల రూపాయలండి ఒక lot. Today fifteen kilo boxes Kalikiri market three hundred rupees to five hundred rupees top and top. Auction అనేది ఐదు గంటల నుండి ఆరున్నర ఏడు గంటల వరకు జరుగుతుందండి. ఇప్పటి వరకును ఒక సెవెంటీ పర్సెంట్ యాక్షన్ అనేది కంప్లీట్ అయింది. ఇంకా కొద్దిగా యాక్షన్ జరగాల్సింది, చూస్తాం. ఈ టాప్ రేట్లు ఏమైనా పెరిగడానికి ఛాన్స్ ఉందని వెయిట్ చేసి చూస్తాం. ఇది కలికిరి మార్కెట్లో టమోటా రేట్లు అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.